Hi friends, welcome to our channel. మేమైతే సగ్గుబియ్యం క్యారెట్ పాయసం అయితే చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ముందుగా అయితే క్యారెట్ కొబ్బరిని అయితే వేయించుకుంటున్నాము. అలాగే ముందుగానే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకున్నాం అనమాట నేతిలో. ఇప్పుడైతే సగ్గుబియ్యం కూడా పెట్టేసుకున్నాము. సగ్గుబియ్యం కూడా ఉడికిస్తున్నామండి. చూసారా, సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి. పాలు కూడా పెట్టేసుకున్నాము. పాలు కూడా మరిగిపోయాయి అనమాట. ఇగోండి, సగ్గుబియ్యం ఉడికాయి కదా, దానిలో అయితే క్యారెట్ అయితే వేసుకుంటున్నాము. చూడండి, వేసి ఒకసారి నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ పాయసాన్ని అయితే. ఒక కడాయి పెట్టుకున్నామండి. దానిలో అయితే నెయ్యి వేసుకొని సురుకుమా అంటాం కదండి, అది కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మేమైతే షుగర్ వేసుకోవడం లేదండి ఈ పాయసంలో, బెల్లంతో చేసుకుంటున్నాము. ఈరోజు శివరాత్రి స్పెషల్గా మేమైతే ఈ పాయసాన్ని అయితే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకోండి, ఇప్పుడు సేమియాలు కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఆ సేమియాలు కూడా ఇందులో వేసుకోవడమేనండి. ఇగోండి, వేసుకొని ఒకసారి నీట్గా కలుపుకోవాలన్నమాట. లేకపోతే ఇవి సురుకుమ అనేది తొందరగా మెత్తబడిపోతుంది. ఇగోండి, అలా ఒకసారి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఒకసారి నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. అంత దగ్గరికి అయిపోయింది. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. ఇంకొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము చల్లార్చిన పాలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. మనం బెల్లం యూజ్ చేసాం కదండి, అందుకే కొంచెం పాలు, చల్లారని పాలు వేస్తే పాయసం అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఇంకోండి, ఒకసారి నీట్గా మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఎంత హెమ్మీ టేస్టో, చాలా అంటే చాలా బాగుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత హెమ్మీగా అనిపిస్తుందో చూస్తుంటే, అంతే టేస్టీగా ఉందండి. మా చెల్లికి ఇచ్చామండి, మా చెల్లి తింటుంది. తనకు చాలా అయితే చాలా నచ్చింది, సూపర్గా ఉందంటుంది. Bye bye friends.